నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కళ్యాణ దంపతులుగా స్వామివార్లు ఊరేగారు. స్వామివార్ల రథానికి గ్రామస్తులు వ్యతిరేక నీరాజనం పట్టారు. నీళ్లారపోసి, కొబ్బరికాయలు కొట్టి మంగళహారతులు సమర్పించారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలం గుండాతి మడుగు పెద్దతండా గ్రామంలోని వెంకట సీతారామ కృష్ణాంజనేయ మందిర బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. వేడుకల్లో భాగంగా స్వామివార్ల రథోత్సవం కన్నుల పండుగలా నిర్వహించారు. దేవాలయం ధర్మకర్త గుగులోతు వెంకన్న, సరోజ దంపతుల ఆధ్వర్యంలో గిరిజన లంబాడి మహిళలు, చిన్నారులు, బాలికలు సందడి చేశారు. లంబాడి సాంప్రదాయ నృత్యాలతో పెద్దతండా హోరెత్తింది. నృత్యాలను తిలకించేందుకు పెద్దతండా పరిసర ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ధర్మకర్త గుగులోతు వెంకన్న, సరోజ కూతుర్లు డాక్టర్ దీప్తి, ప్రీతి మాట్లాడారు. 3 రోజుల పాటు బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వెంకన్న, సరోజ దంపతులు, కుటుంబీకులు ధన్యవాదాలు ప్రకటించారు.
డాక్టర్ దీప్తి, ఫిజిషియన్, మమతా హాస్పిటల్లో చేస్తున్నాను. మహబూబాబాద్ పెద్దతండ గ్రామం నేను పుట్టిన ఊరిదే. మా తండ్రి గారు ఇక్కడ 5 సంవత్సరాల నుంచి కష్టపడి ఈ గుడి నిర్మాణం చేశారు. చాలా కష్టపడి ఈ గుడి కట్టడం అయిందండి. ఆయన చాలా పుణ్య కార్యక్రమాలు కూడా చేశారు ఈ ఊర్లో. లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్స్ అని, నా ఊరికి నేను ఏదో ఒకటి చేయాలి అని ఆయన పాలిటిక్స్లో లేకపోయినా కూడా సొంతంగా ఆయన చాలా కష్టపడి ఈ ఊరు కోసం చాలా చేశారు. ఆయన చేసిన మంచి కార్యక్రమాల వల్లే నేను కానీ మా చెల్లి కానీ మేమిద్దరం డాక్టర్స్ అయ్యాము. మా ఇంట్లో మా హస్బెండ్స్ ఇద్దరు కూడా డాక్టర్సే. ఈరోజు మేము ఈ స్థాయిలో మేము ఇంత సెటిల్ అయ్యి ఏమీ లేకుండా ఇలా హ్యాపీగా ఉన్నాము అంటే దానికి కారణం మా డాడీ మా మమ్మీ చేసిన ఈ మంచి కార్యక్రమాలే అని మేము ఎప్పటికీ భావిస్తామండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా గోవిందా.
వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బంధువయ్యా భద్రాచల రామయ్య.